TW news Visakha. Auto కార్మిక సమస్యలు పరిష్కరించాలని పాత Gajuwaka జంక్షన్లో ధర్నా నిర్వహించిన ఆటో కార్మికులు. ఉచిత బస్సు వల్లే తమ ఉపాధి హామీ కోల్పోయిందని ఆవేదన వ్యక్తం చేసిన ఆటో కార్మికులు. కూటమి ప్రభుత్వం స్పందించి తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని ఆందోళన చేసిన ఆటో కార్మికులు. సెప్టెంబర్ 19న ఛలో విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నాయకులు కార్మికులకు పిలుపునిచ్చారు.
నా పేరు డి రమణ, ఆటో రిక్షా కార్మిక సంఘం సిఐటియు జోన్ అధ్యక్షులు. అలాగే ఈరోజు ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఉచిత బస్సు పథకం వల్ల ఎంతో మంది ఆటో డ్రైవర్లు ఈరోజు బతుకులన్నీ కూడా నిర్వీర్యమైపోయాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి గత 2 నెలలుగా అనేక రూపాలలో అన్ని దగ్గరలో కూడా మన సమస్య కోసం మేము లేవనెత్తుతూ ఉన్నాం. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చీమ కట్టినట్టు కూడా అనిపించడం లేదు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర కమిటీతో ఇప్పటికే మాట్లాడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర బంధుకు కూడా పిలుపునిస్తున్నాము. అలాగే ఈ నెల 19వ తారీఖున చలో విజయవాడ కార్యక్రమం కూడా ఆటో డ్రైవర్ కార్మికుల మీద మేము పెట్టడం జరిగింది. ఇప్పటికైనా సరే స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు కూడా స్పందించి ఆటో కార్మిక సమస్యలు పరిష్కారం చేయాలి. అలాగే నిన్న లోవస్లో ఒక మీటింగ్ పెట్టి అందరినీ కూడా మహిళలందరినీ పిలిపించేసి ఆటో కార్మికులు ఎలాగపోయినా మనకు పర్వాలేదు, ఉచిత బస్సే మనకు ముఖ్యం అని చెప్పేసి మహిళలందరినీ పిలిపించేసి ఉచిత bus super 6 super hit అని చెప్పేసి ఒక పథకం పెట్టుకొని మొత్తం అందరికీ చెప్తా ఉన్నారు. దయచేసి పల్లా శ్రీనివాసరావు గారికి మేము ఈ ఆటో కార్మికులుగా తెలియజేస్తుంది ఏమంటే, సార్ మీకు ఉచిత బస్సు పథకం వల్ల వాళ్ళే ఓట్లేయలేదు, ఆటో కార్మికులుగా అందరము కూడా ఈరోజు జీవన ఉపాధి పోయింది. జీవన ఉపాధి మాకే కాదు, మా సోదరులు చెప్పారు, ఎంతో మంది జీవన రంగానికి ఈ ఆటో కార్మికులు ఉపాధి కల్పిస్తున్నారు. ఒక పక్కన టింకరింగ్ షాపులు అవని, ఒక పక్కన మెకానిక్ షాపులు అవని, అలాగా లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తుంది ఈ ఆటో రంగం. అలాంటి ఆటో రంగాన్ని ఈ రోజు నిర్వీర్యం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. వెంటనే చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించి మా సమస్యలు పరిష్కారం చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళనకి మేము సిద్ధమవుతున్నామని చెప్పేసి ఈ ఉద్దేశంగా మేము చెప్పడం జరుగుతుంది.